Hi friends, welcome to Dhaatris Kitchen. ఈరోజు ఎంతో సింపుల్గా చేసుకునే చికెన్ ఫ్రై ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చెప్దాం అనుకుంటున్నాను. ఈ చికెన్ ఫ్రై చేసుకోవటం చాలా సింపుల్ అండి. ఈరోజు నేను ఒక వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్తో ఫ్రై చేసుకోవడం చూపిద్దాం అనుకుంటున్నాను. ముందుగా ఒక వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక five to six tablespoons oil తీసుకోవాలి. అందులోకి మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని అందులో యాడ్ చేసుకోవాలి. చికెన్ పీసెస్ సైజ్ అనేది మీకు నచ్చిన సైజులో తీసుకోవచ్చండి. వీటికంటే కొంచెం పెద్ద సైజులో కూడా కొట్టించుకోవచ్చు. మేము కొంచెం చిన్న సైజులో కొట్టించుకొని వచ్చాము. తర్వాత ఈ చికెన్ని ఆయిల్లో వేసిన తర్వాత ఒకసారి కలిపి దానిపైన మూత పెట్టేసేయాలి. మూత పెట్టిన తర్వాత ఆ చికెన్లోంచి వాటర్ అనేవి బయటకు వస్తాయి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఒకసారి నీట్గా కలిపి మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులో వచ్చిన వాటర్ బాయిల్ అయ్యేలోపు మసాలా రెడీ చేసుకుందాము. ముందుగా మిక్సీ జార్లోకి కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లిపాయలు అండ్ అలాగే కొంచెం కొబ్బరి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ మసాలా అనేది చికెన్లో యాడ్ చేసేసుకొని నీట్గా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కొంచెం ఫ్లేమ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ వాటర్ అనేవి అన్నీ ఎవాపరేట్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. అండ్ అలాగే ఇందులోనే రెండు నుంచి మూడు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఈ వాటర్ అన్నీ ఎవాపరేట్ అయిపోయే వరకు, అంటే ఇందులో ఉన్న ఆయిల్ కంటెంట్ అనేది పైకి తేలే వరకు మనం ఈ చికెన్ని బాయిల్ చేసుకోవాలి. తర్వాత అలాగే కొంచెం కరివేపాకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీనిపైన ఆయిల్ అనేది బయటకు వచ్చింది. సో ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేశాను. అండ్ అలాగే మీ టేస్ట్కి తగినట్టు మీకు ఎంత కావాలంటే అంత రుచి చూసుకొని యాడ్ చేసుకోండి. అండ్ అలాగే కొంచెం గరం మసాలా అండ్ ఒక టూ టేబుల్ స్పూన్స్ బాదం పొడి యాడ్ చేసుకోవాలి. బాదం పొడి యాడ్ చేసుకుంటే ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి యాడ్ చేసి చూడండి. అండ్ అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. ఈ కర్రీ అనేది రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే విడి పీసెస్ కూడా తినాలన్నా కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.